గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మొన్న వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఆడపడుచులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఉన్నంతలో చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు, ఆనందించారు, తరించారు, బాగానే ఉంది. అయితే సోషల్ మీడియాలో వరలక్ష్మి వ్రతం చేసుకున్న సెలబ్రిటీస్ ఫొటోస్ కొన్ని వచ్చాయండి. అవి చూసి ఆశ్చర్యపోవడము, నివ్వెరపోవడము, అలాగే స్తంభించిపోవడము అన్నట్లుగా తయారైంది పరిస్థితి. వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు కూడా ఒంటి మీద గుడ్డ సరిగ్గా కట్టుకోరు. ఎదురుగా ఫోటోలో విగ్రహము ఉన్నప్పుడు అమ్మవారికి ఒంటి నిండా దుస్తులున్నాయి కదా, ఆవిడ బాగా పట్టుపొట్టం పెట్టుకొని, చీర కట్టుకొని, మా చేతుల వరకు జాకెట్ వేసుకొని, ఉన్నంతలో చక్కగా ఆవిడ ఆభరణాలు ధరించి, కిరీటం పెట్టుకొని, పువ్వుల మాలలు ధరించి అందంగా అద్భుతంగా టీవీగా కూర్చుంది కదా అమ్మవారు. ఆమెను చూసి ఏం నేర్చుకోవాలి? కళ్ళ ముందు ఆవిడ కనపడుతున్నప్పుడు, ఆవిడ మీద నీకు శ్రద్ధ, భక్తి, విశ్వాసాలు, ఆస్తిక్య భావన ఉన్నప్పుడు ఆవిడ లాక్ కదా వీళ్ళు కూడా ఉండాల్సింది. స్లీవ్లెస్, ఇంకా మనం చెప్పుకోవాలనుకుంటే ఇన్నర్ గార్మెంట్ అదొకటి వేసుకొని, దానిపైన ఒళ్ళంతా కట్టుకున్నా సరే కనపడే చీర ఒకటి కట్టుకొని, అంటే చీర కట్టుకున్నట్టే ఉంటుంది కానీ శరీరం అంతా కనపడుతుంది అనమాట. అంటే అది నెట్ చీర అనమాట. అదొకటి కట్టుకొని టీవీగా వరలక్ష్మి అమ్మవారి ముందు కూర్చొని ఒక సెలబ్రిటీ. ఏం జాకెట్ భారమా? రవికి భారం అయిపోయిందా? రవికి కూడా భారం అయిపోయినప్పుడు ఇంకా నీకెందుకు మరి వస్తుంది వరలక్ష్మీదేవి? కాసేపు మిగతా అప్పుడు ఎలాగో ఇప్పుకొని తిరుగుతారు. ఆ కాసేపు ఆ పండగ పూజ చేసుకునేంతసేపు ఒక చీర రవిక కట్టుకోలేరా? పోనీ చీర రవిక కట్టుకోవడం నీకు బరువు, ఒక డ్రెస్ వేసుకో, ఒంటి నిండా గుడ్డ కట్టుకో, చేతులున్న డ్రెస్ ఒకటి వేసుకో, ఏమంటే సన్నటి ఇన్నర్ గార్మెంట్ ఒకటి వేసుకొని దాని మీద ఉల్లిపోర బయట వేసుకొని జుట్టంతా గతరించుకొని వరలక్ష్మి వ్రతము వరలక్ష్మి అమ్మవారి ముందు కూర్చొని వ్రతం చేసుకోవడమా? మళ్ళీ సిగ్గు లేకుండా చూడండి అమ్మా అని మళ్ళీ సోషల్ మీడియాలో ప్రదర్శించడం అంటే ఇలా చూసి ఇంకో పది మంది చెడిపోవాలనేసేసి. అన్నం ఏం తినడం లేదా? బుద్ధక్కర్లేదా మనిషి జన్మెత్తిన తర్వాత, ఆడపుట్టక పుట్టిన తర్వాత? ఆ తర్వాత ఇంకొకళ్ళు అందరికీ తెలిసిన జంటే, ఈ రాజకీయాల్లో ఉన్న జంట, ఇంతకుముందు పార్టీలు అనుకుంటారు, బాగా ట్రోల్ అయ్యే జంట, వివాహం గాల వివాహేతర సంబంధం, శుభ్రంగా కూర్చొని వరలక్ష్మి వ్రతాలు చేసేస్తున్నారు. ఎవరు చేయాలి వరలక్ష్మి వ్రతం చెప్పండి? ఆడపడుచులు చేసుకుంటారు, లేదా ధర్మబద్ధమైన దాంపత్యం అంటే వివాహం చేసుకున్న వారు భార్యాభర్త కూర్చొని చేసుకుంటారు, అది పద్ధతి. ఆడపడుచులు కూర్చొని చేసుకోవాలి. ఎలాగా? పద్ధతిగా చీర రవిక వేసుకొని, లేదంటే పద్ధతిగా ఒక డ్రెస్ వేసుకొని, చున్నీ వేసుకొని, జుట్టు చక్కగా జడ వేసుకొని, లేదంటే మడిచి పెట్టుకొని, ముడి వేసుకొని, బొట్టు పెట్టుకొని కూర్చొని ఆడపడుచులు చేసుకోవాలి. ఆడపడుచులు పక్కన వాళ్ళ భర్త కూర్చుంటారు, కుటుంబ సభ్యులు కూర్చుంటారు. వివాహేతర సంబంధాలు నేర్పుతూ యూట్యూబ్లో లేదంటే సోషల్ మీడియాలో పాపులర్ అయిన వాళ్ళు కూర్చొని వరలక్ష్మి వ్రతాలు చేయడం. ఈ విడిచిపెట్టిన ఆయన భార్య అక్కడ ఏడుస్తుంది పాపం మీడియాతో చెప్పుకొని, భార్య పిల్లలు. ఈ విడిచిపెట్టిన ఆవిడ, ఈ భర్త విడిచిపెట్టి వచ్చేస్తున్న ఆవిడ భర్త, ఆయన ఏడ్చుకుంటాడు, వాళ్ళకి పిల్లలు, వీళ్ళిద్దరు కూర్చొని వరలక్ష్మి వ్రతాలు చేస్తారు. ఘోర కలికాలం కాకపోతే అసలు అడ్డు అదుపు పది మంది చూస్తారే, నేర్చుకుంటారే, చెడిపోతారే, ఎందుకని ఆలోచన ఏమైనా ఉందా? ఇంకా ఘోరం, ఇంకా పెళ్లి కాల కొందరికి సెలబ్రిటీస్కి, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ డేటింగ్లో ఉంటారు కదా, ఈ డేటింగ్లో ఉన్న వాడిని తీసుకొచ్చి వాడిని పక్కన కూర్చోబెట్టి చిన్న చిన్న స్లీవ్లెస్ గౌన్లో వేసుకొని, ఆ డేటింగ్లో ఉన్నాడేమో వాడేదో వేసుకొని ఇద్దరు కూర్చొని వరలక్ష్మి వ్రతాలు. పెళ్లి చేసుకొని ఆడవచ్చు కదా, పెళ్ళేమో చేసుకోరు. డేటింగు డేటింగ్ అంటే ఏంటంటే పెళ్ళైన తర్వాత ఈ సంసారం చేసే పనులన్నీ కాపురాలు మొత్తం వెలగబెట్టాలి. కొందరికి డేటింగ్ వల్ల పిల్లలు కూడా పుడతారు. మీ అందరికీ తెలుస్తుంది ఇక ప్రత్యేకంగా డేటింగ్ గురించి నేను చెప్పేదే ఉంది. ఈ డేటింగులు చేసుకునే వాళ్ళు కూడా ఇంకా పెళ్లి చేసుకోలేదు, మెడలో తాళి బొట్టలేదు, పాపంలో సింధూరం లేదు, కాళ్ళకి మెట్లు అసలే ఉండవు. డేటింగ్లో ఉన్న వాళ్ళు పెళ్లి కాని బాపతో వీళ్ళిద్దరు కూడా కూర్చొని వరలక్ష్మి వ్రతం చేస్తారు. మీకేం వావి వరసలో పద్ధతి కట్టుబాటు ఏం ఉండవా? పెద్దవాళ్ళు ఎవరు నేర్పరా? మీ ఇష్టారాజ్యమా? చేసే అదో పనులు మొత్తం మళ్ళీ సోషల్ మీడియాలో ఇదిగో చూడండి అమ్మా అని ప్రదర్శించుకోవడం. ఇలాగ ఆచారాలని సంస్కృతి సాంప్రదాయాలను నాశనం చేసే హక్కు ఎవరిచ్చారు మీకు? మా ఇష్టం మేము అంటారా? హిందువులు ఒప్పుకోరు, హిందూ సమాజం హర్షించదు. వీళ్ళు చె మీరు చెడిపోయి పది మంది హిందువులు ఇవన్నీ చూపించి మేము చెడగొడతాము, భా భారతీయ సమాజాన్ని సంస్కృతి సాంప్రదాయాల్ని మేము నాశనం చేస్తాము, నాశనం చేసి ప్రదర్శించి ప్రచారం చేస్తాము, ఇది చూసి పది మంది నాశనం అయిపోవాలి అంటే హిందూ సమాజం హర్షించదు. హిందువులు ఖచ్చితంగా అడుగుతారు, ఎదురు తిరుగుతారు. నెక్స్ట్ ఇయర్ అలాంటివి రాకుండా జాగ్రత్తలు పడతారు, రాకుండా కట్టడి చేయగలరు హిందువులు తలుచుకుంటే. గుర్తుపెట్టుకోండి, మీ ఇష్టారాజ్యంగా వర్తించకూడదు మీరు దేవి దేవతల ముందు. వరలక్ష్మి వ్రతమే కాదు, ఏ పూజ చేయాలనుకున్నా సరే, మీరు ఏ పూజ చేయాలనుకున్నా సరే ఆ పూజ చేసి సోషల్ మీడియాలో ఫోటోలు వీడియోలు పెట్టే ముందు మీరు ఒంటి నిండా గుడ్డ కట్టుకోవాలి. హిందువులకు సంబంధించి ఆచారాలకు సంబంధించి మీరు ఏ పూజ చేయండి, ఒంటి నిండా బట్ట కట్టుకోవాలి, జాకెట్ వేసుకోవాలి, లేదనుకుంటే డ్రెస్ వేసుకొని చున్నీ లేదా దుపట్టా వేసుకొని జుట్టు వెర్రబోసుకోకుండా జడో ముడో వేసుకొని ఒక క్లిప్ అయినా క్లిప్ ఏదో ఒకటి పెట్టుకొని మీరు కనపడాలి. మీ ఇష్టారాజ్యంగా మేము దేవుడి ముందు చేసేస్తాం, మా ఇష్టం, దేవుడు ఎన్ని చూస్తాడు అనుకునేటప్పుడు మీ ఇష్టం మీరు అనుకున్నప్పుడు మా ఇష్టం వచ్చినట్టు మేము కూడా మాట్లాడతాం. ఆచారాలు మంట కలిసిపోతుంటే, సంస్కృతి సాంప్రదాయాలు నిట్టనిలో నాశనం చేస్తూ ఉంటే హిందువులు చూస్తూ ఊరుకోరు. మీ ఇష్టారాజ్యం మీదైనప్పుడు మా ఇష్టారాజ్యం మేము కూడా తిరగబడి మాట్లాడతాం. అలాగే ఏ పూజ అయినా సరే, దేవాలయాలకు వెళ్ళడమైనా కూడా, ఏ వ్రతమైనా సరే భార్యాభర్తలు ఉభయలో కలిసి చేసుకోవాలి. అక్రమ సంబంధం బాపతో, వివాహేతర సంబంధాలు, డేటింగ్లో ఉన్న బాపతో మీరా అందరు కలిసి చేసేది పండగలు అంటే దేవుడు అంటే కూడా భయం లేదా? పిచ్చి పిచ్చి సంబంధాలన్నీ పెట్టుకోవడం, పిచ్చి పిచ్చి వేషాలన్నీ కల్చర్ పేరుతోటి వేయడం, పిచ్చి పిచ్చిగా ఎవరితో పడితే వాడితో ఊరేగడం, మరలా అవన్నీ దేవుడు ముందు. మళ్ళీ వీళ్ళకి పండగలు ఏమైనా వచ్చినప్పుడు ఎక్కడేని భక్తి వచ్చేస్తుంది అనమాట. ఈ డేటింగ్లు ఇవి చేసే వాళ్ళకి వచ్చేసి కూర్చోవాలి అమ్మవారి ముందు, దేవుడి ముందు వీళ్ళు కూర్చొని పూజలు వెలగబెట్టాలి. సమాజానికి ఏం సందేశిస్తున్నారు? మనం ఏం పద్ధతిగా ఏడ్చాము, భారతీయ సంప్రదాయానికి భారతీయ సమాజానికి తగ్గట్టు ఏం పద్ధతిగా ఏడ్చామని సమాజానికి సందేశాలు ఇస్తూ ఫోటోలు వీడియోలు మీరు సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఇంకొక పది మందికి లేని ఆలోచన కలిపించడం, మనం గాలికి తిరుగుతూ మనం కూడా దేవీ దేవతల దగ్గర పూజలు చేసి ఫోటోలు పెట్టుకోవచ్చు అని లేని ఆలోచన, ఐడియాలజీ పది మందికి సమాజంలో స్ప్రెడ్ చేయడము.
ఇదే పూజ ఫలితము, ఇదే పద్ధతి. పూజ చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఉభయలు కూర్చోవాలంటే వాళ్ళు దంపతులు అయ్యి ఉండాలి. ఆ కూర్చున్న మహిళ మెడలో తాళి ఉండాలి, అలాగే పాపట్లో సింధూరం ఉండాలి, ఆ పక్కన కూర్చున్న వాడు ఈమెకు మొగుడై ఉండాలి. డేటింగులు కూర్చొని వివాహేతర సంబంధాలు పెట్టి కూర్చొని చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. సోషల్ మీడియాలో ప్రదర్శించి ఎందుకంటే హిందువులు మనసు గాయపరుచుతారు? అన్ని బంధాలకి అత్యంత ప్రాముఖ్యత, పవిత్రత ఉంది భారతీయ సమాజంలో. ఉదాహరణకి వివాహమైన దంపతులకి ప్రాముఖ్యత ఉంది భారతీయ సమాజంలో. వారిని లక్ష్మీనారాయణ స్వరూపాలుగా, పార్వతీ పరమేశ్వర స్వరూపాలుగా భావిస్తారు. ఎవరైనా ఇద్దరు దంపతులు దంపతులు ఉన్నారంటే వాళ్ళని ఏదో లక్ష్మీనారాయణులను పార్వతీ పరమేశ్వరులను ఒక భావన ఉంది. అలాగే కొన్ని కొన్ని రకాల వేడుకలు లేదా పూజలు, వ్రతాల్లో దంపతులు ఇరువురు కూర్చోవాలి. దంపతులు కూర్చోవాలనే శాస్త్రం కూడా చెబుతుంది. లేదా ఇంకొన్ని ఉంటాయి వ్రతాలు, అవి ఏదో మహిళల వరకు పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు, పెళ్ళైన సువాసినులు లేదా మహిళల వరకు ఎవరో ఒకరు పూర్వ సువాసినులైన ఎవరైనా మహిళలు కూర్చొని చేసుకుంటారు. మీ ఇష్టారాజ్యంగా వివాహేతర సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు వచ్చి కూర్చొని వ్రతాలు చేయడము, డేటింగ్లో ఉండి పెళ్లి చేసుకోకుండా వాడు ఎవరినో తీసుకొచ్చేసి కూర్చొని అంటే యదో పనులు, బూతు పనులు, కాని పనులు, సమాజ విరుద్ధమైన, సాంప్రదాయ విరుద్ధమైన, ఆచార వ్యవహారాలకు విరుద్ధమైన పనులన్నీ పెళ్లికి ముందు డేటింగ్ పేరుతో చేస్తూ పాపభీతి లేకుండా మళ్ళీ మీరిద్దరు దేవుడి ముందు వచ్చి కూర్చుంటారా? భయం లేదా ఏమాత్రము? భారతీయ సాంప్రదాయము విలువలు, ఇక్కడ పద్ధతుల గురించి ఏమాత్రం గౌరవం లేదా? కట్టుబాట్లు అంటే గౌరవం లేదా? ఒక మర్యాద లేదా? ఇలాంటి వీడియోలు, ఇలాంటి ప్రచారాలు చేసేవాళ్ళని కూడా చూసిన వాళ్ళు చూస్తున్నట్టు హిందువులు గట్టిగా బుద్ధి చెప్తూ కామెంట్లు గట్టిగా పెట్టండి, రిపోర్ట్లు కూడా కొట్టండి. అలాగే యూట్యూబర్స్ కానీ ఎవరైనా ఇష్టం వచ్చినట్టుగా కౌంటర్ వీడియోలు చేసేయాలి వాళ్ళ మీద, భయపడిపోవాలి. ఈసారి మనం ఇవి ప్రదర్శించామంటే గోల గోల రచ్చ రచ్చ చేసేస్తారు సోషల్ మీడియాలో హిందువులు. వద్దు, చేయకూడదు అనేసి భయపడిపోవాలి. అలాగ బుద్ధి చెప్పాలి, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఏమాత్రం ప్రోత్సహించకూడదు. కనీసము ఒక అమ్మవారి ముందు బట్ట బరువయిందా, రవికి ఆ జాకెట్ కూడా లేకుండా కూర్చుంటారా అండి? వివాహేతర సంబంధాలు పెట్టుకుని కూర్చుంటారా అండి? పెళ్లికి ముందు డేటింగ్ చేస్తా ప్రియులతో కూర్చుంటారా అండి? ఇదే నా సంస్కృతి? తప్పు కదా. యూట్యూబ్ ఛానల్స్ ఉన్న వాళ్ళందరూ వాయించబడేయండి వీడియో చేసి. ఒక రకంగా ఇది కూడా hindutva మీద దాడి, సంస్కృతి సాంప్రదాయాల మీద దాడి, మహిళలను అవమానపరచడం, పవిత్రమైన గృహస్థ జీవితం దంపతులను అవమానపరచడం. ఇలాంటివి చూసినప్పుడు గట్టిగా బుద్ధి చెప్పండి. దయచేసి సమాజంలో, భారతీయ సమాజంలో హిందువులు ఏ ఒక్కరూ ఇలాంటి పద్ధతులు చూసి నేర్చుకోవడం, ఎంకరేజ్ చేయడం చెయ్యకూడదు. కాబట్టి నేను ఒక అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. ధర్మో రక్షత రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.